హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అడవి పైన క్రిస్మస్ పండుగ జరుగుతుంది. ఆ పండగకి మనం వెళ్తున్నాము. ఆ ఊరు ఎక్కడంటే అండి, ఆ ఊరు ఆ పైన ఉంది. దానికి రోడ్డు ఏమి లేదు, ఇదే రూటు. ఈ రూట్లోనే నడిచి వెళ్ళిపోవాలి. సరే ఫ్రెండ్స్, వెళ్దాం. ఆ రూట్ అయితే చూడండి, ఈ రూట్ ఎలా ఉందో. ఇలాంటి రూట్లోని వాళ్ళు వెళ్తారు ప్రతిసారి. దూరం ఇలా వెళ్ళాలి ఈ రూట్లో. ఈ అడవిలో నడడానికి పూర్వకాలం ఒక పల్లెటూరుకి వెళ్ళేలా ఉన్నది, కానీ అదే ఇప్పుడైతే వర్షం కూడా పడుతుంది. ఈ వర్షంలోని ఈ తోవలో వెళ్ళటం అంటే అబ్బో. సరే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళాక మొత్తం చూద్దాం. కాలువలు దాటాలి, సీరులు దాటాలి. ఇగో హోటల్. సరే ఫ్రెండ్స్, అడవి మీద పండక్కి వెళ్తున్నాము. పాస్టర్ గారు ఎలా నడుతున్నారో, ఇంత రోడ్డు కూడా లేదు ఇక్కడ, అంతా మట్టి రోడ్డు, రాళ్ళ రోడ్డు చూడండి. సరే మనం పోయి అక్కడ పండగ చూద్దాం. ఓకే అండ్ ఫ్రెండ్స్, మన వాళ్ళు సేలు మకాలు ఇక్కడే ఉన్నాయి కొన్ని. ఇక కంది చేను వేశారు. అక్కడైతే గుడారం ఉంది చూడండి ఉండడానికి. ఇలా వెళ్ళాలి మనం. ఎప్పుడో వంద సంవత్సరాలు బ్యాక్కి వెళ్ళినట్టుంది ఇప్పుడు. ఇంకా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇంకా చాలా దూరం వెళ్ళాలా. పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఓ ఇదిగో పెద్ద అదిగో చూడండి ఫ్రెండ్స్, అది మన పాత కేడిపేట అనమాట. ఆ కేడిపేట పైనే ఆ పల్లెటూరు. ఇప్పుడు మనం ఆ పల్లెటూరుకే వెళ్తున్నాం. స్టోరేజ్ ఫ్రెండ్స్ చూడండి, కొండ మీద నుండి తీస్తున్నా కృష్ణాదేవిపేట అది, అంటే కేడిపేట అంటారు దాన్ని. అబ్బా చాలా బాగుంది. ఇక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంది. ఇదిగో మర్రి చెట్టు. ఇలాంటి అయితే సిటీలోని అందంగా ఉడుచుకుంటారు. ఇవి అయితే జెన్యున్గా పుడతాయి ఇక్కడ అడవిలో. ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయండి సిటీలో పుట్టి పెంచుకునేవి. ఇక్కడే విత్తనాలు పట్టుకుని వెళ్ళి సిటీలో పెంచుతారనమాట. నాకైతే ఆవేశం వస్తుంది నడడానికి.
ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ముందుకెళ్దాం ఇంకా. అబ్బా, ఇంత అడవిలో కలాగా నడుచుకుంటూ వెళ్ళారు రాళ్ళ మీద. వచ్చేసాం, ఇంకా ఎంత దూరం లేదు. పైన చూడండి
రాయి కొండ, కొండ అంటేనే రాయ, రాయి అంటేనే కొండ.
పాస్టర్ గారు అన్నీ కొండలు రాళ్ళు అంటున్నారు. ఇంకా వచ్చాము, అదే డౌను, అది పైన అదే ఊరు. అక్కడే చర్చి, మనోళ్ళు క్రిస్మస్ పండుగ చేసుకునేది అక్కడే. హబా సౌండ్ వస్తుంది. ఓకే మనం ముందుకెళ్దాం. వచ్చేసాం ఫ్రెండ్స్.
ఇది కనబడుతుంది, దాన్ని పుట్టగొడుగు అంటారు.
చూడండి పెద్ద పెద్ద సాపరాలు, జీడి మామిడి తోట ఉంది ఫుల్లుగా కొండ పైన.
అది మనకి మనకి కనబడుతుంది అక్కడ. ఉన్నాను అక్కడ.
చూడండి ఫ్రెండ్స్, జీడి మొక్కలు, మా జీడి మామిడి తోటలోనే పసుపుతో వేసుకున్నారు వీళ్ళు. రెండు ఆదాయాలు అనమాట. చాలా బాగుంది ఇదండి. అది జీడి మామిడి తోట, ఇదేమో పసుపు. ఇక్కడ ఈ కొండ పూలు చేసుకుంటున్నారు మనోళ్ళు. మరి వచ్చేసాము వచ్చేసాము. ఇక్కడ ఇల్లులు ఉన్నాయి. హాయ్ బాగున్నా. ఇక్కడే పండగ, క్రిస్మస్ పండగ చేస్తున్నారు మన వాళ్ళు. చూడండి ఈ విలేజ్ చాలా చిన్నది కానీ మన వాళ్ళు చాలా అద్భుతంగా ఇక్కడ ఉండడం అంటే గ్రేట్. Hi friend.